ఆగస్టులో కేరళలో ఓనం అనే పండగ అద్భుతంగా చేస్తారు బలి చక్రవర్తి వస్తాడు అని చెప్పి నమ్మకంతో చాలా అద్భుతమైన ఆచార వ్యవహారాలు అన్ని కూడా ఉంటాయి పన్నెండు రోజుల పాటు చేస్తారు చిట్చో రోజు కేరళ సాధ్య అని చెప్పి చేస్తారు ఓనం అద్భుతమైన భోజనాలు పెడతారు అసలు రంగవల్లులు తీర్చిదిద్ది పువ్వులతో రంగవల్లులు తీర్చిదిద్ది చాలా చాలా అద్భుతంగా అండి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆచారము సాంప్రదాయము తెల్లటి చీరలు కట్టుకొని కేరళ మహిళలు అలాగే దోవతులు ధరించి పురుషులు వీధులలో అలా తిరుగుతూ ఉంటే ఆ ఓనం రోజుల్లో ఎంత ఆనందం కలుగుతుందో అంటే భారతీయ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లడంలో ఇవన్నీ కూడా ఒక భాగం అండి అటువంటి ఓనం పండగ మీద విషం కక్కుతూ బెంగళూరులో ఒక ఆవిడ ఏమేమి హల్చల్ చేసిందో ఒక చిన్న వీడియో నేను మీకు చూపిస్తాను అసలు ఏంటి ఆ వీడియో యొక్క బ్యాక్గ్రౌండ్ అది కూడా నేను మీకు చెప్తాను ఫస్ట్ వీడియో చూడండి ఆ తర్వాత మాట్లాడతాం

വായിക്കുമല്ലോ എല്ലാവരും പഠിക്കൂ ഗുഡ് സർ എന്തു ചെയ്യണം നമുക്ക് ഗുഡ് ദാ ഇതിന്റെ വീഡിയോ സിമ്പിൾ ക്ലിയർ ആയിട്ട് പഠു നമ്മൾ ക്യാമറ ഇടണം നമ്മൾ നിഷ് കാണിച്ചു അപ്പാർട്ട്മെന്റിലെ എല്ലാവർക്കും കാണിച്ചു ആ മോർജും കാണിച്ചോ ഇങ്ങനെയൊക്കെ ചെയ്യേണ്ടത് എന്താണ് ചെയ്യേണ്ടത് ക്ലിയർ ആയിട്ട് കേട്ടോ ഡെലക്റ്റ് നോ ഇല്ല നിന്നോടേ വെട്ടാ ഇനി നോ അവാർഡ് ജസ്റ്റ് ഗിവ് വാട്ട് യു വി ഐ വൺ ഡേ എന്ത് ചെയ്യും സോബ ഇവരെങ്ങന ഇട്ടോനേ അന്നെ ഈ കാര്യം ഇതിനൊന്നും നടക്കില്ല നിങ്ങക്ക് Bona nit. చూశారు కదా వీడియో అందులో చాలా చాలా విషయాలు ఉన్నాయి నేను మీకు ఆ వీడియో యొక్క జిస్ట్ చెప్తాను అంటే సారాంశం చెప్తాను బెంగళూరులో జరిగిందండి సంఘటన ఆమె పేరు సిమీ నాయర్ ఎస్ఐఎంఐ ఎన్ఏఐఆర్ సిమి నాయర్ ఆ పేరుతోనే మనకు అర్థమవుతుంది ఆమె కూడా మలయాళి ఆమె ఏం చేస్తుందో తెలిసీ అదొక పెద్ద సొసైటీ లాంటిదండి ఒక రెసిడెన్షియల్ సొసైటీ లాంటిది పెద్ద పెద్ద టౌన్ హౌసెస్ టౌన్షిప్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అలాంటిది అనమాట మోనార్క్ సెరేనిటీ దాని పేరు బెంగళూరులో అందులో చిన్న పిల్లలు అందరూ కలిసి ఓనం సందర్భంగా ఒక చక్కటి డెకరేషన్ లాంటిది చేశారు పువ్వులతో చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి డెకరేషన్ పూ కాలం అని చెప్పి దాన్ని పిలుస్తారు పువ్వులతో చేసినటువంటి ఒక ముగ్గు లాంటిది ఇక్కడికి వచ్చి ఆమె ఇది కామన్ ఏరియా ఈ కామన్ ఏరియాలో మీరు ఇట్లా డెకరేషన్ ఎందుకు చేశారు అసలు మీకేంటి మీ ఇంట్లో చేసుకోవాలి ఇక్కడ కామన్ ఏరియాలో మీరు డెకరేషన్ ఎట్లా చేస్తారు అని చెప్పి గొడవ గొడవ చేయడం ప్రారంభించింది పోని వేరే మతానికి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా గొడవ చేశారనుకుందాం ఏమన్నా అరే వేరే మతానికి సంబంధించిన వాళ్ళు పడదు కాబట్టి ఏదో గోల చేస్తూ ఉన్నారు మతపరమైనటువంటి యాంగిల్లో చూస్తున్నారు మత సహనం లేకుండా చూస్తున్నారు అని చెప్పి మనం ఆలోచించవచ్చు తీరా చూస్తే నాయర్ అన్నటువంటి పేరు ఇంటూ ఉంటే హిందూ మతానికి చెందినటువంటి మహిళలాగానే కనిపిస్తోంది కనిపిస్తుంది అఫ్ కోర్స్ కేరళ అనేసరికి వామపక్ష భావజాలము నర నరానాన్ని నింపుకున్నటువంటి వాళ్ళు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు ఎస్ అంటే అర్బన్ నక్సల్ లాంటి ఆలోచన విధానం ఉంటుంది ఇవన్నీ ఎందుకు ఈ కల్చరల్ హెరిటేజ్ గాని సాంప్రదాయాలు కానీ ఇవన్నీ ముందుకు ఎందుకు వెళ్ళాలి అన్నటువంటి కోణంలో ఆలోచించి అర్బన్ నక్సల్స్ ఉంటారు అది అలాంటి మెంటాలిటీ పాపము పిల్లలంతా డెకరేట్ చేసి పెడితే వచ్చి ఒక డిస్రెస్పెక్ట్ చేస్తూ ఆ పువ్వుల ముగ్గు మీద కాళ్ళు పెట్టి తొక్కుతూ అక్కడ ఉన్న వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కానీ వినకుండా వాళ్ళతో ఆర్గ్యూ చేస్తూ రచ్చరచ్చ చేసింది పైగా మలయాళి ఒకవేళ బెంగళూరులో ఉన్నటువంటి వాళ్ళు ఏ కన్నడిగులో ఏ తెలుగు వాళ్ళలో ఏ తమిళం వాళ్ళలో ఉత్తరాది వాళ్ళో కనుక ఈ పని చేస్తుంటే ఇంకా పెద్ద రచ్చ అయ్యేది ఎందుకని పక్క రాష్ట్రం వాళ్ళు పండగ చేసుకుంటే వీళ్ళకి పడడం లేదురా చూడండి అని చెప్పి గొడవ అట్లేదు కానీ తీరా చూస్తే ఆమె మలయాళీనే అంటే ఒక రకంగా అండి డిస్టర్బింగ్ లాగా అనిపిస్తాయి ఇటువంటివి చూసినప్పుడు అరే ఇప్పుడు మాట్లాడుతున్న నేను వేరే వేరే దేశాలలో ఉన్నాను ప్రస్తుతం ఒక దేశంలో ఉన్నాను అంత ముందు ఇంకో దేశంలో ఉన్నాను అంత ముందు ఇంకో దేశంలో ఉన్నాను రకరకాల దేశాలు తిరిగాను మొన్న వినాయక చవితి వచ్చింది చూశారు కదా వీడియోస్ అవన్నీ కూడా కొన్ని పెట్టాం మేము వినాయక చవితి మా ఇంట్లో డెకరేషన్ ఎట్లా ఉంది ఏంటి అనేది సరే ఇతిహాసం ఛానల్లో పెట్టాను మా ఇంట్లో ఏమేమి ప్రసాదాలు రోజు తయారు చేస్తున్నారు మా అమ్మగారు నా భార్య భార్యని ఏం చేస్తున్నారు పెట్టాం అంతకుముందు అప్పుడెప్పుడో మా పెళ్లి కానప్పుడు నేను వేరే ఇంకొక ఎక్కడో దేశంలో ఉండి అక్కడ వినాయక చవితి నేను చేసి నేను తయారు చేసి వినాయకుడిని మిత్రులను అక్కడ పిలిచి నేనే బయట మొత్తం తిరిగి ఆ గరికా పువ్వులు అన్నీ తీసుకొని వచ్చి యూరోప్లోని ఒక దేశంలో వినాయకుడికి పూజ చేసి మూడు రోజులు పెట్టి నైవేద్యాలు పెట్టి ఆ తర్వాత వినాయకుడిని తీసుకెళ్ళి సముద్రంలో సముద్రం నాకు చాలా దగ్గరగా ఉండేది సముద్రంలో నిమజ్జనం చేశాను ఆ ఫోటో అప్పుడెప్పుడో నేను చేసినటువంటి ఆ ఫోటో నా భార్య నాకు మొన్న పంపించి ఇదిగో అని చెప్పి చూపిస్తే నేను ఆశ్చర్యపోయాను అంటే మా లిస్టులో ఫొటోస్ అవన్నీ కూడా ఉంటాయి కదా పాత ఫోటోలు అవన్నీ తీసి ఇదిగో అప్పుడు ఎప్పుడప్పుడు పెళ్లి కాకముందు ఫలానా దేశంలో ఉన్నప్పుడు ఫలానా సందర్భంలో తయారు చేసిన వినాయకుడు అని చెప్పి పంపించేసరికి ఓ గుర్తొచ్చింది అంటే వేరే వేరే దేశాలలో ఉన్నా కానీ అండి రకరకాల ఆచార వ్యవహారాలు సాంప్రదాయాలు మనం మనం పాటించుకుంటూనే ఉన్నాం ఎవరిని ఏమి అనము ఎవరి మతం జోలికి వెళ్ళము ఎవరిని కావాలని చెప్పి గిల్లే కార్యక్రమాలు చేయము ఏమి చేయం మన పని మనం చేసుకుంటూ మన ఆచారాలు మన సాంప్రదాయాలు మనం పాటించుకుంటూ ఉంటే ఈ అర్బన్ నక్సల్స్ వచ్చే సమస్య ఏంటండి కేవలం ఆ మతం నుంచి సమస్య ఈ మతం నుంచి సమస్య అని చెప్పి ఆలోచిస్తారు కాదు అర్బన్ నక్సల్స్ నుంచి ఎక్కువ సమస్య వస్తుంది ఇప్పటికే అండి నేను ఒక దేశంలో పనిచేస్తున్నానని చెప్పాను కదా అక్కడ ఆఫీసులో నెక్స్ట్ మంత్ హాలోవిన్ పండగ చేస్తారు అక్టోబర్ లో హాలోవిన్ వస్తుంది మనమేం వదిలిపెడదాం అనుకున్నారా మనం అందరం కలిసి దీపావళి అద్భుతంగా సెలబ్రేట్ చేస్తాం మన వంటకాలు అన్ని తీసుకెళ్లతాం ఒక లాగా మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఉంటారు గుజరాత్ నుంచి డోక్లాలు వస్తాయి తమిళనాడు నుంచి మా నుంచి సాంబార్ వస్తుంది మనం తెలుగు వాళ్ళ మా ఇంటి నుంచి ఏ చింతపండు పులిహోర ఇట్లాంటిది ఏదో వెళ్తుంది రోటీలు తెచ్చేవాళ్ళు ఉంటారు గప్ చిప్స్ తెచ్చేవాళ్ళు ఉంటారు పశ్చిమ బెంగాల్ వాళ్ళు స్వీట్లు తీసుకొస్తారు అందరం తీసుకొని వచ్చి ఆఫీస్లో పెట్టి రకరకాలుగా ఆ డెకరేషన్ అద్భుతంగా డెకరేషన్ చేసి ఆ దీపావళికి సంబంధించిన పండగ గురించి ఒక పెద్ద స్క్రీన్ మీద రన్ చేస్తూ అసలు దీపావళి అంటే ఏంటి ఎందుకు వచ్చింది ఏంటి అనేది ఇంగ్లీష్ లో అది రన్ చేస్తూ ఉంటాం వీడియో మొత్తం ఆఫీస్ లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తాం ఆఫీస్ లో ఆ దేశానికి చెందిన వాళ్ళు ఉంటారు వేరే వేరే దేశాలకు చెందినటువంటి వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళందరూ వస్తారు మేము పూర్తిగా మన భారతీయ దుస్తుల్లో ఆఫీస్కి వెళ్తాం కొంతమంది చక్కగా పంచలు కట్టుకొని వస్తారు నేనైతే పూర్తిగా అండి నరేంద్ర మోదీ గారు వేస్తుంటారు చూడండి దాదాపు అలాంటి దుస్తుల్లో ఆఫీస్కి వెళ్తాం నెక్స్ట్ దీవాళి వస్తుంది అందరం వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేస్తాం మొత్తం ఆ తెల్లోళ్ళు నల్లోళ్ళు మన భారతదేశం పైన ఉన్న ఎరసక్క దేశం కాళ్ళు అందరూ మధ్యాసియా దేశాలకు చెందినటువంటి వారు ముస్లింలు క్రైస్తవులు అందరూ ఉంటారండి వాళ్ళందరినీ పిలిచి మన దీపావళి యొక్క పండగ గురించి చెప్తాం మన భోజనం వాళ్ళకి పెడతాం అందరూ కలిసిమెలిసి ఉంటారు ఇది జరుగుతుంది ఇది అసలైనటువంటి సెక్యులరిజం అంటే సెక్యులరిజం అంటే మైనారిటీలకు సంబంధించి తీసుకొచ్చి మొత్తం మన భారతదేశంలో ఎత్తిమీద రుద్ది మెజారిటీకి సంబంధించిన ప్రజలకు సంబంధించినంత పక్కన పారేసి తొక్కి పారేసి కాదు అదిగది చేయడము పాలకులే తొక్కేసేటటువంటి పరిస్థితి మన దేశంలో అమెరికాలో ఓణం సందర్భంగా అద్భుతమైన డెకరేషన్స్ చేస్తారు చాలా చోట్ల పండగ వాతావరణం కనిపిస్తుంది దీపావళి సందర్భంగా అమెరికాలో రకరకాల నగరాలలో డౌన్ టౌన్ ఉంటుంది కదా ప్రతి చోట ఆ డౌన్ టౌన్లో క్రాకర్స్ కాల్చడం కానీ చాలా అద్భుతంగా దీపావళి సంబరాలు జరుపుకుంటారు హోలీ జరుపుకుంటారు దసరా జరుపుకుంటారు కావాలని వేరే వాళ్ళని డిస్టర్బ్ చేయమని చెప్పేవారు చెప్పట్లేదండి మరీ ఓవర్గా వేరే దేశాలలో లడ్డూలు వేలాలు వేసి వేలాది లక్షలాది డాలర్లు ఆ లడ్డూలు వేలాలు వేసి దాన్ని ఏదో చేసి ఆ డబ్బులతో మతలబులు చేసి ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయమని చెప్పి చెప్పట్లా సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నారు కదా ఎక్కడున్నా గానీ ఇప్పుడు ఏంటి సమస్య ఈ అర్బన్ నక్సల్స్ కి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ని బట్టే చేస్తాం కదా ఇప్పుడు వేరే దేశంలో ఉన్నప్పుడు ఒక పెద్ద టౌన్షిప్ టౌన్ హౌజెస్ లో ఉన్నప్పుడు మనమేమి వితౌట్ పర్మిషన్ డెకరేషన్స్ చేయడము ఏం చేయము కదా క్రైస్తవ దేశాలలో ఎక్కువగా డిసెంబర్ మొత్తం క్రిస్మస్ ట్రీలు ఇవన్నీ పెట్టి డెకరేషన్స్ ఇవన్నీ చేస్తుంటారు వాళ్ళు ఎవరు వచ్చి గోల వేరే వేరే దేశాలలో కూడా మతాన్ని నమ్మనటువంటి వాళ్ళు ఉంటారు మతాన్ని నమ్మనటువంటి వాళ్ళు ఉంటారు మల్టీ కల్చరల్ ఎన్విరాన్మెంట్ ఉన్నటువంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి ఇక్కడ కూడా చాలా చోట్ల ఈ క్రైస్తవులు అఫ్ కోర్స్ పాశ్చాత్య దేశాలలో క్రైస్తవ జనాభా మెజారిటీగా ఉంటుంది కాబట్టి క్రిస్మస్ ట్రీలు పెట్టుకోవడము సంబరాలు చేసుకోవడం ఏదో చేసుకుంటుంటారు ఎవరు వెళ్ళి అక్కడ గోలా పెట్టరు గొడవ చేయరు ఎందుకని ఈ క్రైస్తవ మెజారిటీ ఉన్నటువంటి ప్రదేశాలు అవన్నీ కూడా వేరే వాడు ఎవరు కూడా ఇది పీకిపాడి అజ్జే ఇజ్జే అనే సాహసం ఎవరు చెయ్యరు మన భారతదేశంలో హిందువుల మెజారిటీగా ఉన్నటువంటి భారతదేశంలో మన భారతీయ పండగ అయినటువంటి ఓనం సరే మనం ఎక్కువ చేయకపోవచ్చు మనం తెలుగు వాళ్ళం బట్ కేరళ వాళ్ళు చేస్తున్నారు దానికి మనము రెస్పెక్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది కదండి ఎందుకు ఇంత మాట్లాడుతున్నాను ఈ వీడియో గురించి అంటే అర్బన్ నక్సల్స్ ఏ స్థాయిలో భారతదేశంలో పాతుకుపోయారు నాలుగైదు రోజుల క్రితం నరేంద్ర మోదీ గారు ఒక స్పీచ్ ఇస్తూ హర్యానాకు సంబంధించిన ఎలక్షన్స్ లో భాగంగా కాంగ్రెస్ అర్బన్ నక్సల్స్ చేతుల్లో ఉంది అని చెప్పి మోదీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు ఈ అర్బన్ నక్సల్స్ నడిపిస్తున్నారు కాంగ్రెస్ ను అని చెప్పి అందుకే రాహుల్ గాంధీ స్టేట్మెంట్స్ వాళ్ళు నడిపే ఉద్యమాలు వాళ్ళ ఆలోచన విధానము అవన్నీ ఆ డైరెక్షన్లో నుంచే వెళ్తూ ఉంటాయండి అర్బన్ నక్సల్స్ యొక్క ఐడియాలజీ అనేది స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలలో మీరు గమనిస్తే ఇప్పుడు కమ్యూనిజము కమ్యూనిస్ట్ ఫ్యామిలీస్ మీరు బాగా గమనించండి వాళ్ళు సాధించింది ఏంటంటే ఏమీ లేదు ఏమీ లేదు సాధించింది ఓట్లు వాడే పరిస్థితి కూడా లేదు కమ్యూనిస్టులను నమ్మి ఓట్లు కూడా వేరు తెలుగు రాష్ట్రాలలో ఓ పది ఎమ్మెల్యే స్థానాలు సంపాదించగలరేమో చూడండి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ నేను అన్నది పది మాత్రమే వంద కాదు పది ఆంధ్రప్రదేశ్లో ఒక పది తెలంగాణలో ఒక పది చాలు తెచ్చుకోమని చూద్దాం తెచ్చుకోలేరు వాళ్ళు చేసింది ఏంటయ్యా అంటే దేవుడి మీద విశ్వాసాన్ని దెబ్బతీయడం అది కూడా ఏంటి ముస్లింలకు సంబంధించిన మత గ్రంథం గురించి కానీ మతం గురించి కానీ దేవుడి గురించి కానీ పొరపాటున కూడా మాట్లాడారు భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు మన తెలుగు రాష్ట్రాలలో కూడా మీరు గమనించండి అదే హిందువులకు సంబంధించిన ఆచార వ్యవహారాలు హిందువులకు సంబంధించిన సాంప్రదాయాలు దేవతలు దేవాలయాలు వివాహమనే సాంప్రదాయం గురించి కానీ ప్రతి దాని గురించి అండి పుస్తకాలు రాయడం వ్యాసాలు రాయడం విమర్శించడం రకరకాలుగా మెంటలీ డిస్టర్బ్ చేయడం జనాలను డిస్టర్బ్ చేసి భారతీయ సనాతన ధర్మానికి దూరంగా తీసుకెళ్లడం భావాలలో ఇది చాలా సందర్భాలలో జరిగింది మన రెండు తెలుగు రాష్ట్రాలలో కమ్యూనిస్ట్ ఫ్యామిలీస్ లో ఇదే జరిగింది కమ్యూనిస్ట్ లీడర్స్ యొక్క పెద్ద పెద్ద లీడర్స్ యొక్క పిల్లలు వాళ్ళందరూ కూడా అమెరికాలలో ఆస్ట్రేలియాలలో అక్కడక్కడ ఉంటారు వీళ్ళు నిరంతరం పోరాటం చేసింది మళ్ళా క్యాపిటలిజంకి వ్యతిరేకంగా అని చెప్పి అమెరికా ఇస్ అ క్యాపిటలిస్టిక్ కంట్రీ అది అంటే అమెరికాకు వ్యతిరేకంగా పోరాటం చేసినట్టు వాళ్ళ భావాలకు నేను వీళ్ళు చేస్తున్నది అండి అర్బన్ నక్సల్స్ చాలా చాలా ప్రమాదకరం అర్థమవుతుందండి సో కేవలం కొన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే కాదు అర్బన్ నక్సల్స్ అనేవాళ్ళు కూడా మన భారతీయ సనాతన ధర్మం మీద నిరంతరం విషం చిమ్ముతూ రకరకాల రూపాలల్లో హిందువుల మీద విషం చిమ్మడం సినిమాల ద్వారా సినిమాల ద్వారా అయితే అంత ఇంత కాదండి తెలుగు సినిమాలలో తమిళం సినిమాలల్లో భయంకరమైన విషం చిమ్మారు చాలా చాలా రాంగ్ సీడ్స్ వాళ్ళ వాళ్ళ పిల్లల బ్రెయిన్స్ లో ప్రేక్షకుల బ్రెయిన్స్ లో నాటారు ఇంకా జరుగుతోంది ఆ మధ్య మీరు చూసారు అన్నపూర్ణి అనే సినిమా గురించి మనం మాట్లాడుకున్నాం అర్బన్ నక్సల్స్ యొక్క ఐడియాలజీ అదంతా కూడా చాలా తెలివిగా సో ఇదండి విషయం మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్ లో ధన్యవాదాలు